విప్ ఆది శ్రీనివాస్ గారు ఫోన్ లైన్లో ఉన్నారు. ఒక్కసారి ఆయన విషయం తీసుకొని మీతో మాట్లాడతాను. ఆది శ్రీనివాస్ గారు, కేసీఆర్ గారు విచారణకు వస్తాను, అరవై ఐదేళ్ళు పైబడ్డ వ్యక్తిని కాబట్టి వన్ సిక్స్టీ సిఆర్పిసి ప్రకారం నా ఫామ్ హౌస్లో విచారించుకోండి, నేను ఇక్కడే నివాసం ఉంటున్నానని ఒక లెటర్ నిన్న పంపారు మీకు. అయితే సిట్ మాత్రం ఇప్పుడు మళ్ళీ నందినగర్లోనే విచారించేందుకు రెడీ అవుతుంది. ఆ సిట్ నోటీస్ మళ్ళీ అక్కడే ఫిబ్రవరి ఒకటో తేదీ మూడు గంటలకు నందినగర్లో అందుబాటులో ఉండండి అంటూ ఒక నోటీస్ ఇచ్చారు. దీన్ని బీఆర్ఎస్ తప్పుపడుతుంది, దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఓ చట్టాన్ని తన తన చేతులు తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేయడం ఎవరు కూడా కరెక్ట్ కాదు. చట్టానికి గౌరవించాల్సిన బాధ్యత ఉంది, సిట్ అధికారులు గౌరవించాల్సిన బాధ్యత ఉంది. మరి మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రాష్ట్రంలో ఎంతమంది మాజీ ముఖ్యమంత్రులు నోటీస్ ఇవ్వలేరు ఆయా రాష్ట్రంలో ఇలాంటి విచారణ జరిగినప్పుడు వారికి గౌరవాన్ని ఇస్తున్నాడు. వారింట్లో నందినగర్ మొన్నటిదాకా అసెంబ్లీ నడిచినప్పుడు వచ్చింది, వాళ్ళు నందినగర్లో ఉన్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరనే విచారణ చూస్తారు, వాళ్ళు సహకరి వారు రావాలి, వాళ్ళ ఇంట్లో కూర్చోవాలి, ఇంటికి వెళ్ళి సహకరిస్తారు. నేను ఉన్న ఫామ్ హౌస్కి రావాలని చెప్పని అంటే అది బెట్టి చేయడం అన్నట్టు అవుతుంది, అది కరెక్ట్ కాదు. ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది, జగవిరిన సత్యము, లోకం కోడే కూసింది. భార్యాభర్తలు మాట్లాడుకున్న మాటలు, సినిమా తారలు మాట్లాడిన మాటలు, జడ్జిలు మాట్లాడిన మాటలు, ప్రత్యర్థుల ఫోన్లు, వ్యాపార వర్గాలు, మా రేవంత్ రెడ్డి గారి ఫోన్ ట్యాపింగ్.
వితౌట్ బ్రేక్ ఎంత ఎంత
సరే మేమంటే ఈర్ష్యాబాబు అనుకున్నారు, సొంత కూతురు కవితనంది కదా, మా ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిర్రు, ఇదేం విధానం ఇదేం పద్ధతి అని. కర్మ is back అన్నది. ఆ దయ్యాలలో మొదటి దయ్యాన్ని విచారిస్తున్నారు, ఎంతవరకు చదువు మాకు నమ్మకం విచారణ మీద అంటే మాకు శిక్ష పడాలని చెప్పన్నది. కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చినప్పుడు కూడా కవిత కామెంట్ చూసినాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాదు, సొంత ఇంట్లో ఉన్నటువంటి కూతురు కవితని టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పిన తర్వాత వీళ్ళు ఇంకా మేమేదో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నట్టుగా, మేమేదో మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నట్టుగా, ఏమో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తర్వాత జరిగిన ఎన్నికలు చూసారు కదా కళ్యాణ్ గారు, ఇది లోక్సభలో జీరోకి పరిమితం అయినరు, కంటోన్మెంట్ లో థర్డ్ ప్లేస్, దెబ్బలు చేసుకుంటూ జూబ్లీహిల్స్ ఇరవై నాలుగు వేలతో ఓటమి, సర్పంచ్ ఎన్నికల్లో అరవై ఐదు శాతం వచ్చింది. ఇప్పుడు రేపు ఇది కూడా మున్సిపల్లో కూడా తప్పనిసరి ప్రజలు సంక్షేమం అందిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. మాకు కక్ష సాధింపు అనేది ఉంటే మేము రెండేళ్ల దాకా ఎందుకు అవుతాము కళ్యాణ్ గారు? ప్రజాస్వామ్యం మీద మాకు నమ్మకం ఉంది. వాళ్ళే వాళ్ళేమో వాళ్ళలాగా వాళ్ళని అర్ధరాత్రి అర్ధరాత్రి ఇప్పుడు తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైల్లో పంపాలని చూసుకుంటారు. మాకు మాకు అవసరం లేదు. చట్టానికి బాధ్యత ఉంది కాబట్టి చట్టం తన పని తను చేసుకోవాలని చెప్పిన ఆలోచన ఉన్నాము. ఈరోజు కాళేశ్వరం సంబంధించింది సిబిఐకి అప్పచెప్పినాము. మాకేమో వాళ్ళ మీద దురుద్దేశం ఉంటే మేమే చట్టం చేతులు తీసుకొని వాళ్ళకి చేయాలని చెప్పిన ఆలోచన ఉంటే అది చేసేవాళ్ళం కదా. అసెంబ్లీలో మాట్లాడి సిబిఐకి అప్పచెప్పినాము. మా తరఫున సాక్ష్యాధారాలు సిబిఐకి ఇచ్చినాము. ఈ కార్ రేసింగ్ కానీ, ఈరోజు చేపలు, గర్ బర్రెలు, గొర్రెలకు సంబంధించి కానీ, కరెంటు కొనుగోలు కానీ, ఓవరాల్ సంబంధించిన కుంభకోణం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక కుంభకోణాలకు సంబంధించి తప్పనిసరిగా సందర్భం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు చట్టం తన పని తను చేసుకుని పోతుంది. సిట్కు అధికారం ఉంది. వారు నేను అనుకుంటా చట్టానికి సహకరిస్తారని చెప్పి అనుకుంటున్నా, చట్టానికి గౌరవిస్తారని అనుకుంటున్నా.
రైట్.
వారు నందిని
ఒక్క నిమిషం లైన్ గారు, ఫైనల్గా కంక్లూడ్ చేయండి. విన్నారు కదా, అందరి వెర్షన్ విన్నారు.
సరే ఇప్పుడు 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 నేను సార్ నేను నేను కళ్యాణ్ కళ్యాణ్ గారు కళ్యాణ్
ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతుంది సిట్? కేసీఆర్ను విచారించడమే టార్గెటా, లేదంటే అక్కడ రూల్స్ ప్రకారం సిట్ వెళ్లాల్సిన అవసరం ఉందా? మీకేమనిపిస్తుంది?
కళ్యాణ్ గారు నేను మధ్యలో వచ్చిన, నేను ముందు నుంచి లేను. సరే, మధ్య నాకు అర్థమైంది, చట్టంలో ఉన్న వెసులుబాటును వాడుకోవాలని డ్రాగన్ చేయాలని ప్రయత్నం వాళ్ళు చేస్తున్నట్టు మాకు అనిపిస్తున్నది. అసలు సిట్కి ఏం అధికారం ఉందనే విధంగా మాట్లాడుతున్నారు. మహానుభావుడు ఆయనకు ఎలా ఇస్తారు అని చెప్పని మాట్లాడుతున్నారు. ఏ వయసును బట్టి మాట్లాడుతున్నారు. మేము కూడా వ్యక్తిగా గౌరవిస్తాము, వయసును గౌరవిస్తాము, ఆయన రాజకీయ నాయకుడు గౌరవిస్తాము, మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిపక్ష నాయకుడు గౌరవిస్తారు. రండి అసెంబ్లీలో మీ విలువైన సూచనలు సలహాలు ఇవ్వని అన్నాము. అదంతా ఒక ఎత్తు. ఇక్కడ చట్టం ముందు అందరము సమానం అనేటువంటి కోణంలో చట్టంకు లోబడి తన పరిధిలో ఉన్నటువంటి నోటీసులు గౌరవించి చట్టసభ సభ్యుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్న అతను రావాలి. వారు వారు కోరుకున్న చోటునే రావాలన్నప్పుడు ఆ వెసులుబాటు చట్టంలో లేనప్పుడు, చట్టం పరిధిలో ఉన్నట్టు పరిస్థితి ఉంటే వారు గౌరవించి రావాలి. ఏ పోలీస్ స్టేషన్ రమ్మంటలేరు కదా, నందిలో ఉన్న వారు ఇరవై ఇళ్ళు ఉండొచ్చు అంటున్నారు. ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళని కూడా తీసుకురాగలిగినాం, ఇబ్బంది ఏం లేదు. ప్రభాకర్ రావు గారు ఇదే దానిలో ఉంటే కూడా అమెరికాలో ఉన్న వాళ్ళని కూడా తీసుకురాగలిగినాము హైకోర్టు ద్వారా ఇతరత్రం.
రైట్.
ఇది కూడా పీఠ మూడి వేసుకొని కూర్చున్నామంటే ఇలా కూడా
అంటే మీరు మీరు అంటే నేను ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆది శ్రీనివాస్ గారు, వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీస్ ద్వారా కేసీఆర్ను తేలేరు, మరో రకంగా తేవాలి, తేవాలంటే తప్పదు, ఇంకో ఇంకో రకంగా.
అవునబ్బా సార్, నేనేమంటు నేనేమంటున్నా పీఠముడు పడ్డప్పుడు ఏదో జరుగుతుంది కదా. ఇప్పుడు ఈ రోజు ఆయన గౌరవం ఇవ్వడానికి వన్ సిక్స్టీ అనుకుంటున్నాం.
రైట్. మొత్తానికి మొత్తానికి తీసుకొస్తారు, కేసీఆర్ను తీసుకొస్తారు, విచారిస్తారు.
వారు వారు దానికి గౌరవిస్తలే చూడాలి, కాదంటే ఏం జరుగుతుందో లెట్టిస్తుంది అంతే కదా.
Right, thank you, thank you. Right, thank you Adi Srinivas గారు, thank you very much.